When you hear the word of God,
మీరు వాక్యం వింటున్నప్పుడు
you must be careful to note down in your hearts, and also it is better to note down in your books also.
మీరు మీ హృదయాల్లో దాన్ని భద్రపరచుకోవడము మంచిది. అదే రీతిగా మీ యొక్క నోట్బుక్లో కూడా దాన్ని రాయడం అనేది అది మంచిది.
Many people, they don't have the habit of taking down the messages.
చాలామందికి ఆ యొక్క వర్తమానాలు రాసిపెట్టి ఉంచుకునే అలవాటు ఉండదు.
They simply forget.
కేవలం వారు విని మర్చిపోతూ ఉంటారు.
We see the animals when they eat grass, after eating the grass, they sit down under a tree and <clears throat> they digest it.
మనము జంతువులను చూసినట్టయితే అవి ఎక్కడైనా గడ్డి మేసిన తర్వాత వెళ్ళి ఓ చెట్టు క్రింద కూర్చొని అవి నెమరు వేసుకుంటూ ఉంటాయి.
They take some time, 1 hour or 2 hours.
కొంత సమయాన్ని అవి కేటాయిస్తాయి.
But we, as men and women, we are not so wise enough even as an animal.
మనలో స్త్రీలు పురుషులు కనీసము ఆ యొక్క జంతువులు ఎంత తెలివిగా ఉన్నాయో ఆ రీతిగా కూడా ఉండలేని పరిస్థితిలో ఉంటున్నాము.
Why you are not able to yield fruit?
ఎందుకు మనము ఫలాలు ఫలించలేకపోతున్నాము అంటే మీరు ఆత్మీయ ఆహారాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు కనుకనే.
You are not able to digest the spiritual food. Immediately after the meeting, you go away.
కూటము అయిపోయిన వెంటనే మీరు వెళ్ళిపోతారు.
Then the devil comes and devours all the seeds which are sown in your hearts.
అప్పుడు సాతాను వచ్చి మీ హృదయాల్లో విత్తబడినటువంటి వాక్యమునంతా కూడా మృంగి వేసేస్తాడు.
So that is how there will be no use at all, even if you hear so many messages.
కాబట్టి ఎన్నో వర్తమానాలు విన్నా కూడా ఉపయోగం అనేది లేకుండానే ఉంటుంది.
When you digest the word,
మీరు దేవుని వాక్యాన్ని జీర్ణించుకున్నప్పుడు అది మీకు శక్తినిస్తుంది.
that gives you strength. You don't have strength and you are yielding to the temptations.
మీకు అలాంటి శక్తి లేదు కాబట్టే మీరు శోధనల గుండా పడిపోతూ ఉన్నారు.
Why you are yielding to the temptations?
ఎందుకు శోధనలో మీరు పడిపోతున్నారు?
You are not able to digest the word of God.
దేవుని వాక్యాన్ని జీర్ణించుకోలేని కారణమే.
You are not taking care of to digest it.
ఆ వాక్యాన్ని జీర్ణించుకోవడానికి కొంత జాగ్రత్త తీసుకోకపోవడమే.
After the meeting, you go to your relatives,
కూటంలో అయిన వెంటనే మీరు మీ బంధువుల దగ్గరకు వెళ్ళిపోతారు, మీ యొక్క తల్లిదండ్రుల దగ్గరకు వెళ్ళిపోతారు.
you go to your parents. That's all, everything has gone out.
అంతే. ఆ రీతిగా చేస్తే మీరు విన్నదంతా కూడా వెళ్ళిపోతుంది.
You cannot be a blessing.
అలాంటప్పుడు మీరు ఆశీర్వాదకరంగా ఎంత మాత్రం ఉండలేరు.
So you must be wise enough To take note of it, the words of God, and take some time, go alone and pray.
కాబట్టి ఈ విషయమై మీరు జాగ్రత్త కలిగి దాని విషయమై గమనించండి.
Young people are not careful.
యవనస్తులు జాగ్రత్తగా లేరు.
When come together, they sit in a place and talk and talk and talk all rubbish things.
వారు కలిసి వస్తున్నప్పుడు వారు ఒక స్థలం, వారు ఒక చోట కలిసి కూర్చొని ఎన్నో ఎన్నో అనవసరమైన విషయాల గురించి ముచ్చట పెడుతూ ఉంటారు.
They don't go out alone.
వారు ఒంటరిగా వెళ్ళరు.
They like to speak together and spend some time in talking and talking and talking.
వారు అన్ని వేళలా ఇతరులతో కలిసి ఉండడానికి, వాళ్ళతో కలిసి మాట్లాడడానికే ఇష్టపడుతూ ఉంటారు.
That is how the devil is deceiving them.
ఆ రీతిగా సాతాను యవనస్తులను మోసగిస్తూ ఉన్నాడు.
They do not yield any fruit.
వారు ఎలాంటి ఫలాలు ఫలించలేరు. అలాంటప్పుడు
In many churches, some young people are yielding fruits even in their young lives.
చాలా సంఘాల్లో యవనస్తులు సైతము ఫలించగలుగుతూ ఉన్నారు వారి యవన కాలపు జీవితంలోనే.
But some of you young people,
కానీ మీలో కొందరు యవనస్తులు
you are yielding to temptations and you are not yielding fruits and you are becoming lazier and lazier.
మీరు శోధనలు వచ్చి పడిపోతున్నారు, ఎలాంటి ఫలాలు ఫలించట్లేదు, ఎంతో ఎంతో సోమరులుగా తయారవుతూ ఉన్నారు.
You are hearing the word of God.
మీరు దేవుని వాక్యాన్ని వింటున్నారు,
You are just laughing at it.
కానీ దాని విషయమై పరిహాసం చేస్తూ ఉన్నారు అంతే.
You don't know the repercussions you will face in the days to come.
మీకు తెలియడం లేదు రాబోయే దినాల్లో వాటి పర్యవసనాలు ఏ రీతిగా ఉంటుంది అనేది.
What do we see about Mary, the mother of Jesus?
మనము యేసుక్రీస్తు తల్లి అయినటువంటి మరియ విషయమై ఏం చూస్తూ ఉన్నాము?
She kept the word in her heart.
ఆమె దేవుని మాటలను తన హృదయంలో భద్రపరుచుకుంది.
But you are not taking care to keep the words of Jesus in your hearts.
కానీ మీరు యేసుక్రీస్తు చెప్తున్నటువంటి మాటలను భద్రపరుచుకునేందుకు జాగ్రత్త కలిగి లేరు.
Young people are getting into the temptations of the world.
యవనస్తులు లోకానుసారమైనటువంటి శోధనల్లో పడిపోతూ ఉన్నారు.
You are loving the world and the course of the world.
మీరు లోకాన్ని ప్రేమిస్తున్నారు. లోక సంబంధమైన పద్ధతులకు మీరు శోధింపబడతా ఉన్నారు.
You are not able to follow Christ.
మీరు క్రీస్తును వెంబడించలేకపోతున్నారు.
Instead of following Christ,
క్రీస్తును వెంబడించడానికి బదులుగా
you are crucifying Christ.
మీరు క్రీస్తును మళ్ళీ సిలువ వేస్తున్నారు.
You are laughing at Christ.
క్రీస్తును చూసి మీరు పరిహసిస్తూ ఉన్నారు.
That means the devil is in you.
అంటే సాతాను మీలో ఉన్నాడు.
You are loving the devil.
మీరు సాతాను ప్రేమిస్తున్నారు.
You are building the kingdom of the devil.
సాతాను యొక్క రాజ్యమును మీరు స్థాపిస్తూ కడుతూ ఉన్నారు.
You are becoming the followers of the devil.
సాతానుకు మీరు శిష్యులుగా తయారవుతున్నారు, వారిని వెంబడిస్తూ ఉన్నారు.
So be careful, young people. God is going to ask you. God is going to judge you for all your these worldly things.
కాబట్టి యవనస్తులారా, మీరు జాగ్రత్తగా ఉండండి. ఈ లోక సంబంధమైనటువంటి సమస్త విషయముల గూర్చి దేవుడు మీకు తీర్పు తీర్చబోతున్నాడు.
These are the last days.
ఇవే ఆఖరి దినాలు, అంత్య దినాలు.
You are not able to understand that.
మీరు ఆ విషయము అర్థం చేసుకోలేకపోతున్నారు.
God will not give you time also even to repent,
దేవుడు ఆ తర్వాత మీకు పశ్చాత్తాపడడానికి కూడా సమయం ఇవ్వడు.
because you are refusing the word of God.
ఎందుకంటే ఈ సమయంలో మీరు దేవుని వాక్యాన్ని తృణీకరిస్తున్నారు కనుక, దేవుని వాక్యాన్ని నిరాకరిస్తున్నారు.
You are rejecting the word of God. The inward parts of your heart, you don't have any love for the word of God.
మీ హృదయాంతరంగపు లోలోతుల్లో దేవుని ఎడల ఎలాంటి ప్రేమను కలిగి మీరు లేరు.
There is no interest to repent.
మీకు పశ్చాత్తాపడాలి అనే ఆసక్తి లేదు.